నమస్కారం, welcome to Bhakti Bharat రహస్య తంత్రం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈ ప్రపంచంలో మనకు తెలియని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. సో అటువంటి రహస్యాలన్నిటి గురించి మనకి తెలియచేయడానికి ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ rajan nambudri గారు. సో గురువుగారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
ఓకే గురువుగారు, రహస్య తంత్రం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మాకు కామెంట్స్ రూపంలో ఒక క్వశ్చన్ వచ్చింది గురువుగారు. సో ఆ సందేహం మాకు వ్యూవర్స్ పంపించారు. సో అదే మాకు కూడా చిన్న సందేహం వచ్చింది.
తప్పకుండా అమ్మా,
ఓకే, అదేంటి అనేది నేను మీతో ఒకసారి చెప్తాను.
చెప్పండి.
ఓకే అమ్మ, మేము ఒక కోరిక కోరుకొని గుడిలో దీపం వెలిగిస్తున్నాము. కానీ అనుకోకుండా ఆ దీపం వెలిగింది, కానీ అనుకోకుండా గాలి రావడం వల్ల దీపం అనేది ఆరిపోయింది. అంటే ఇది గాలి వల్ల దీపం ఆరిపోయింది కాబట్టి సో నా కోరిక నెరవేరినట్టు కాదా అనేసి అని అడుగుతున్నారు. సో దానిపైన మీరేమంటారు?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకందరికీ నమస్కారం. ఎప్పుడైనా కూడా ఆలయ ప్రదక్షిణ చేసిన తర్వాత అది ఏదైనా కోరికతో సంపూర్ణంగా భార్యాభర్తతో కానీ, అమ్మ నాన్నతో కానీ, లేదంటే సింగిల్గా కానీ, ఇంకేదైనా కూడా వెళ్ళి అక్కడ ప్రదక్షిణ చేసి దీపం వెలిగించేవంటి ఆచారం మన హిందూ సనాతన ధర్మానికి ఉంది ఏమ్మా.
అవును
సో ఇటువంటిది భక్తులు అడగటం అనేది చాలా మనకు గర్వకారణం. ఎందుకంటే వాళ్ళు పంపించే మెయిల్ మెసేజ్ ద్వారానే మనం ఇవంతా కూడా అడుగుతున్నాం.
అవును,
ఎందుకంటే ప్రేక్షకులకు వచ్చేవంటి సమస్యలు సందేహాలు మనం తీర్చడం మనం ఉంటాం.
వాళ్ళకున్న సందేహాలు
సో అప్పుడు ఎప్పుడైనా సో ఈ యొక్క దీపము వెలిగించి వెంటనే కొండ వెక్కిపోతుంది అప్పుడనే వాళ్ళ కోరిక ఏదైనా భంగం అవుతుందా, లేదంటే వాళ్ళ విదేశాలు వెళ్ళడానికి ఏదైనా ఆటంకం వస్తుందా, లేదంటే వాళ్ళ కుటుంబంలో ఏదైనా చెడు జరుగుతుందా அப்படின்னு వాళ్ళకు ఒక డౌట్ వస్తూ ఉంది ఏమా. సో అంత మాదిరి ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి ఆ దీపం ముట్టించిన తర్వాత అక్కడ ఏకాంతం కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి ఏం మైండ్ తోచదు. ఎప్పుడైనా అయ్యో ఇట్లా ముట్టించినామే మనము స్వామివారి దగ్గర మొక్కి మరి అట్లా కొండెక్కిపోయిందని అంటే ఆ విషయం కూడా వేరే వాళ్ళకి డిస్కస్ చేయలేము, భయపడతారు, డిస్కస్ చేయలేము, అంత విషయాలన్నీ కూడా మనం డిస్కస్ చేయలేము, అలా షాక్లో ఉంటారు.
అవును, భయపడిపోతారు అట్లా దీపం ముట్టించిన తర్వాత కొండ ఎక్కితే.
కానీ ఎప్పుడు కూడా మీరు ఆలయంలో ప్రవేశించిన తర్వాత మీరు భగవంతుని నామస్మరణ తీసుకుంటూ ఆ స్వామికి ప్రదక్షిణ చేసిన తర్వాత 2 నిమిషాలు కానీ, 1 నిమిషం కానీ, లేదా అర సెకండ్ కానీ, ఒక్క సెకండ్లో సెకండ్స్ కానీ వెలిగిందా అది ఆ ఒక స్వామివారి ఆశీర్వాదం స్వీకరించినట్టుగానే.
హ్మ్.
తర్వాత అది ఆ దైవ ఆయన చూసుకుంటారు.
హ్మ్.
అయ్యో 5 నిమిషాలు వెలిగి కొండ ఎక్కిపోయింది అనేసి మీరు బాధపడవద్దు. మీ ఏదో కోరికలు ఏదైతే ఉందో అది తప్పకుండా నిలబెడతారు. అక్కడ దీపం ఉన్నా దీపం పెట్టకున్నా ఏదైనా కూడా ఆ ఆలయంలో ప్రవేశించిన తర్వాత అక్కడ చేరే వంటి ఒక్క చీమ మనసులో కూడా ఏముందని ఆ భగవంతుడికి తెలుసు.
హ్మ్. ఓకే.
ఒక చీమ మనసులో తనకి ఏం కోరిక కావాలి அப்படிనే దానికి నోరు ఉండదు.
ఏముందని? హ్మ్.
మనలాగా నోములు వ్రతాలు చేసుకోవడానికి ఆస్కారం ఉండదు.
అవును.
మనలాగా దీపం ముట్టించుకోవడానికి దాని దగ్గర డబ్బులు ఉండవు.
హ్మ్.
కానీ స్వామి నీవే దిక్కు, నాకు నీవే శరణమని తన భాషలో తన ఒక దీంతో ఆ ప్రార్థన చేసుకోవడానికి స్వామివారి ప్రసాదం స్వీకరించడానికి లోపల ప్రవేశిస్తుంది. ఆహ్వానం పలుకుతాడు ఆయన ఆ గర్భాలయంలో.
హ్మ్.
ఆ చీమలు ఎందుకు వస్తాయంటారు? స్వామివారు పిలిస్తే కానీ రావు.
చీమలు. హ్మ్.
శివాజ్ఞ లేదే చీమ రాదు அப்படிనే కుట్టదు அப்படின்னு ఒక సామెత ఉంది.
అవును.
సో ఇది పరమ సత్యం. ఇది దీనివల్ల ఏమిటంటే ఆ ఒక్క భగవంతుని సన్నిధిలో మీరు ముట్టించిన తర్వాత అది కొండ ఎక్కిందని బాధపడే విషయం ఏమీ లేదు. స్వామివారు సంపూర్ణంగా మన సనాతన ధర్మంలో ఏదైనా సరే మనకు ఏ దీపము ఏ ధూపము ఏది వెక్కించే అవసరమే లే. స్వామివాళ్ళకి కావాల్సింది ధ్యానం, ప్రశాంత తత్వం. అది ఏక జ్ఞానంలో కూర్చొని మీరు ప్రశాంతంగా ధ్యానం చేశారనుకోండి,
హ్మ్.
ఏకాగ్రతతో అన్నీ మీ మొబైల్స్, మీ ఫోన్స్ అవన్నీ స్విచ్ ఆఫ్ చేసి ప్రశాంతంగా ఎక్కువ ఆభరణ అలంకరణ లేకుండా సింపుల్గా మీరు కూర్చొని మంచిగా నిర్మలమైన వంటి మనసుతో ఆ ఈశ్వరుని మీరు ప్రార్థన చేశారనుకోండి, సాక్షాత్గా ఆ శివుడు ఆ విష్ణుమూర్తి వచ్చి ముందు నిలబడతారు.
ఓకే.
సో ఇది కంగారు పడే విషయం ఏం లేదు. అయితే ఈ రకంగా మీరు చింతించే అవసరం లేదు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా తర్వాత కూడా వెలిగించవచ్చు.
ఓకే.
మీరు అడిగేది అదే, గురుగారండి మళ్ళీ వెలిగించవచ్చా వెలిగించకూడదా అని కూడా అడుగుతారు.
అవునవును. హ్మ్.
అయితే ఒకసారి వెలిగించింది మరొకసారి వెలిగించవచ్చు అంటే మీ మనసు తృప్తి కోసం వెలిగించుకోవడమే తప్ప ఒకసారి వెలిగించిన తర్వాత అది భగవంతునికి అర్పణం అయిపోయింది.
ఓకే గురుగారు, మా వ్యూవర్స్ అడిగిన సందేహానికి మాకు చాలా చక్కగా సమాధానం ఇచ్చారు. సాధారణంగా ఏంటంటే చాలామంది భయపడతారు, దీపం వెలిగించిన తర్వాత కొండ ఎక్కింది, అయ్యో నేను కోరుకున్న కోరిక నెరవేరదేమో, ఏదైనా అపశకునం జరుగుతుందేమో అని చెప్పేసి అని భయపడిపోతారు. సో వాటన్నిటికీ మీరు చాలా చక్కగా సమాధానం ఇచ్చారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.